హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను చీరలో వచ్చే స్ట్రైట్ క్లాత్తో నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా ఎలాగ వేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనము చీరలో క్లాత్ ఇలా తీసుకోవాలండి. దీని వెడల్పు వచ్చేసి 1.5 ఇంచు, 1 ఇంచు కూడా తీసుకోవచ్చు. కాకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే పీస్ ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడైతే బ్లౌజ్ పైన ఈ పీస్ 1.5 ఇంచు వదులుకొని లోపలికి మడత పెట్టుకోవాలండి. హాఫ్ ఇంచు మార్జిన్తో వదులుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలండి. నేను చెప్పేదానికన్నా మీరు చూడడం వల్ల బాగా అర్థమవుతుంది. హాఫ్ ఇంచు ఖర్చు అయితే వదులుకుంటూ రావాలండి. హాఫ్ ఇంచు తక్కువ పెట్టకూడదండి. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది, లేకపోతే అర్థం అవ్వదు. ఇలా రౌండ్గా తిరిగే దగ్గర జాగ్రత్తగా మెల్లగా వేయాలండి. అప్పుడే మనకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది, పైపింగ్ కూడా బాగా వస్తుంది. ఇలా మొత్తం నీట్గా వేసిన తర్వాత ఇక్కడ మీకు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుని హాఫ్ ఇంచు లోనికి మడత పెట్టుకుని కుట్టు వేసుకోవాలండి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మెడ చుట్టూరు ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలండి. ఇక్కడ మెడకే చిన్న చిన్న టాకాలు వేసుకోవాలండి. ఎందుకంటే ఇది స్ట్రైట్ పీస్ కదా, మనకు బాగా రౌండ్ తిరగాలంటే చిన్న చిన్న టాకాలు వేసుకోవాలి. బ్లౌజ్ మొత్తానికి వేసుకోవాలండి. ఇక్కడ మడత మనం ఆ పించు పెట్టాము కదండి, అది కనపడగా దాన్ని ఇలా మడత వేయాలండి. మడత వేసిన తర్వాత చివరి నుండి కుట్టు వేయాలండి. అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలా కుట్టుకుంటూ రావాలండి. మీకు మళ్ళీ చెప్తున్నానండి, హాఫ్ ఇంచు వదిలాం కదండి, దాని మీద మడత పెట్టుకుని కుట్టుకుంటూ వేయాలండి. మనం ఎంత ఖర్చు వదిలామో అంతే మడత రావాలండి, ఎక్కువ రాకూడదు. ఇలా కుట్టుకున్నాం కదండి, ఎక్స్ట్రా పీస్ను కట్ చేసేసుకోవాలండి.
దీనిని లోపలికి మడత పెట్టుకుని కుట్టుకోవాలండి. కుట్టు మాత్రం పైపింగ్ మీద రాకూడదండి, అలాగని బ్లౌజ్ మీద కూడా పడకూడదు. పైపింగ్ అనేది మనకి ఫస్ట్ ఎంత సన్నంగా వేసామో లాస్ట్ వరకు అదే విధంగా రావాలండి. మనం ఎలా పైపింగ్ వేసేటప్పుడు వెనకాల వైపు రౌండ్ తిరగాలంటే మూల దగ్గర చేయి పట్టుకుని ఇలా రౌండ్ తిప్పుకోవాలన్నమాట. వెనకాలకి ఇలా చేయి పెట్టి తిప్పుకుంటూ వస్తే ఫినిషింగ్ నీట్గా వస్తుందన్నమాట. మనకి బ్లౌజ్ అనేది వేసుకునేటప్పుడు ఎత్తున టేపింగ్ ఉండకుండా ఉంటుందండి. క్రాస్ పెట్టి తీసుకున్నట్టుగా నీట్గా వస్తుంది. అలాగే ఎదర భాగం కూడా రౌండ్ ఇలా తిరిగేటట్టు ఉండాలండి. మొత్తం అయితే కుట్టేసాక నెక్క సాగిపోయినట్లేదండి. మనం ఎలాగైతే కట్ చేసామో అదే విధంగా కనిపిస్తుంది. లోపల ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చేసింది. మొత్తం బ్లౌజ్ కుట్టేసరికి లుక్ ఇలా ఉంటుంది.